చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ ఎందుకు పోతున్నారు? అది పక్క స్టేటు, పోనీ క్యాపిటల్ కూడా కాదు, పదేళ్ళు అయిపోయింది, దాటిపోయింది. మన క్యాపిటల్ కామన్ ఇది అనుకోవడానికి లేదు. సో ఏం పని మీద పోతున్నాడు? ఇక్కడ నీకు ఒక ఇల్లు ఉంది. మొత్తం మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు, అప్పుడు ఈయన ఈయన ఫ్యామిలీ వీళ్ళు కానీ, లేదా జగన్మోహన్ రెడ్డి గారి టైం ఇప్పుడు బయటికి పోయినవి కానీ టూర్లు కానీ వాటి మీద పెట్టిన ఖర్చులు మొత్తం శ్వేతపత్రం రిలీజ్ చేయొచ్చు, తప్పేం లేదు. నువ్వు నువ్వే గవర్నమెంట్లో ఉన్నావు. ముప్పై కోట్లు తమ్ముళ్ళు ముప్పై నలభై కోట్లు పెట్టి లండన్ పోయి వచ్చాడండి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎలక్షన్ చంద్రబాబు నాయుడు గారు. సరే, ఆయన బిడ్డలు చూడడానికి పోయినాడు. ముప్పై నలభై కోట్లు ఎవరిది పెట్టాడు? గవర్నమెంట్ పెట్టాడా? అసలు ముప్పై నలభై కోట్లు అవుతుందా? నీకు నాకంటే తెలియకపోవచ్చు. మనం ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసిందే, చంద్రబాబు నాయుడు గారికి తెలిసిందిగా ఎంత కాస్ట్ అవుతుంది అనేది. అవుతుందే అంత ఒకటి. పోనీ అన్నప్పుడు నువ్వు బాధ్యత కలిగిన దాంట్లో ఉన్నప్పుడు రుజువు చేయాలిగా. మరి నువ్వు గవర్నమెంట్లోకి వచ్చినాక తీయచ్చు కానీ ఏ ముప్పై నలభై కోట్లు అయితే ఓ రెండు. నువ్వు ఎట్లా నువ్వు ఎట్లా పోతున్నావు? నువ్వు ఎక్కడికి పోతున్నావు? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి పోతున్నావు ముందు చెప్పాడు, ఓపెన్ గా ఉన్నాడు, ట్రాన్స్పరెంట్ గా ఉన్నాడు. నువ్వు ఎందుకు చేయలేకపోయావు? నువ్వు వాటిని ఓపెన్ గా డీటెయిల్స్ అన్ని పెట్టచ్చుగా. సో ఇప్పటికైనా ఏదైనా ఉంటే వాళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే, లేదా ఫెయిర్ ప్లే ఇది కావాలంటే ఫెయిర్ ప్లే ఎలాగో ఎక్స్పెక్ట్ చేయలేవు, తప్పించుకోవడానికి ఎప్పుడు ఇదే చేస్తారు. కానీ ప్రజల నుంచి కూడా డిమాండ్ రావాలి, అందరూ మీడియా కూడా డిమాండ్ చేయాలి. శ్వేతపత్రం రిలీజ్ చేయమని అప్పుడు అడ్వైజర్స్ కన్స్ దీని మీద అప్పుడు తీసేసారు, దాని మీద రిలీజ్ చేయమని ఒకటి. అప్పుడు ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, ఫోర్టీన్ నైన్టీన్ మధ్య ఉన్నారు, కన్సల్టెంట్ల పేరుతో ఎంతమంది ఉన్నారు, అసలు కన్సల్టేషన్ల పేరుతో రిపోర్ట్ల కోసం ఎన్ని వందల కోట్లు తగలబెట్టినారు, అప్పుడు ఇప్పుడు ఎంత పెడుతున్నారు? ప్రతిదానికి డిపిఆర్ తయారు చేయడానికి ఒక వంద కోట్లు, ముప్పై యాభై కోట్లు. అమరావతిని తిప్పి తిప్పి ఇప్పుడు మేము మాట్లాడుతుంటేనే ఇంతకుముందు తెలిసింది, ఆ రోజు నవనగరాలు అన్నారట, అది ఎక్కడికి పోయినాయో తెలియదు నవనగరాలు. ఆ నవనగరాల్లో స్పోర్ట్స్ సిటీ ఉండిందట ఫిఫ్టీన్ హండ్రెడ్. మరి ఇప్పుడు మళ్ళీ two thousand five hundred acres మళ్ళీ నవన ఇంకొక స్పోర్ట్స్ సిటీ అని అవేమైనాయి? ఆ రిపోర్ట్ తయారు చేయడానికి పే చేసిన వంద కోట్ల రెండు ఎవరు ఇవ్వాలి? ఏమీ దానికి ఆన్సర్ లేదు.